అందరికీ నమస్కారం అండి. ఎస్పెషల్లీ మీడియా అండ్ ఇక్కడ ఉన్న స్టేజ్ కింద ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా అందరికీ నమస్కారం. మ్మ్, నాకు మామూలుగానే మాట్లాడాలంటే భయం బయటకు వచ్చినప్పుడు. నేను వచ్చేటప్పుడు ఏదో ఒక రెండు మూడు పాయింట్లు ప్రిపేర్ అయ్యా మాట్లాడదామని చెప్పి. నా ముందు మాట ఇప్పుడు నాకు అర్థమైంది, ఎక్కడన్నా ఫంక్షన్కి వెళ్తే మనం ఫస్టే మాట్లాడేయాలి, లాస్ట్ కాదు అని చెప్పి. నేను ప్రిపేర్ అయిన రెండు మూడు పాయింట్లు నా ముందు మాట్లాడిన వాళ్ళందరూ మాట్లాడేశారు. వాళ్ళు మాట్లాడిన పది పాయింట్లు ఆ పాయింట్లు వచ్చేసాయి. సో ఇప్పుడు నా దగ్గర మిగిలిన ఏం లేదు మాట్లాడడానికి, ఒక Dhanraj అన్న గురించి తప్ప. So let me start with Dhanraj అన్న. మా జర్నీ అప్పుడు సీనియర్స్ అయ్యిండు కూడా మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ, ఆన్ స్క్రీన్ కాదు ఆఫ్ స్క్రీన్ Dhanraj అన్న ఎలాంటి వ్యక్తి అంటే, ఏదన్నా ఒక టాలెంట్ ఎవరిలోనో ఒక మంచి పాజిటివ్ టాలెంట్ కనబడిందని అంటే వాళ్ళని తీసుకొచ్చి, అంటే వాళ్ళు కూడా అంత తిరగరు ఛాన్సెస్ కోసం, ఈయన వాళ్ళని అంత తిప్పుతాడు అన్నమాట. ఛాన్స్ వచ్చేదాకా తిప్పుతాడు అనమాట. తిప్పి కరెక్ట్ ఇతన్ని దీనికి కరెక్ట్, ఇతను బాగా రాస్తాడు, లేదంటే ఇతను బాగా యాక్ట్ చేస్తాడు, ఇతను బాగా పాడతాడు అని చెప్పనని. సో ఈ టైంలోనే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్న టైంలోని ఒక మనిషి ఇంకొకరికి అంత టైం కేటాయించి ఒకళ్ళు తీసుకెళ్ళి ఛాన్స్ ఇప్పించేలా చేయడం అంటే just not a normal thing. So thank you so much అన్న ఇన్ that. And మేము ఎప్పుడన్నా ఇంట్లో కలిసినా లేకపోతే ఎక్కడన్నా లంచ్ డిన్నర్ ఏదైనా పార్టీ ఎక్కడ కలిసినా సరే Dhanraj అన్న లేకపోతే ఆ పార్టీ ఫుల్ఫిల్ అవ్వదు. ఎందుకంటే టూ మచ్ ఆఫ్ ఫన్ ఉండాలి అని అంటే Dhanraj అన్న ఉండాలి మా మా దీంట్లోని. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఎప్పుడు కలిసినా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి Ramam Raghavam గురించే మాట్లాడనమాట. పాటలు వచ్చినా సరే, క్లైమాక్స్ వచ్చా క్లైమాక్స్ చూసాను అనమాట. Very very beautiful, very very fantastic and it's an emotional ride. Climax చూసిన తర్వాత I got like, అరే అన్న ఏంటన్నా ఇంత అద్భుతంగా చేసావు అని చెప్పనని అనుకున్నాను అనమాట. సో పాటల దగ్గర నుంచి సీన్స్ దగ్గర నుంచి ఏది వచ్చినా సరే రావడం, షేర్ చేసుకోవడం, చూడడం ఇవన్నీ జరిగాయి అన్నమాట. అండ్ ఫస్ట్లీ Samudra Khani గారు, thank you so much sir. So ఎందుకంటే ఒక అంత పెద్ద డైరెక్టర్, ఒక యాక్టర్ ఒక కథ ఒప్పుకున్నారు, అది కూడా ఆయన డైరెక్షన్లో అంటే that's itself like I mean it's telling what's the story is, ఆ పవర్ ఆఫ్ the story ఏంటి అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి ఎలా కథని ఊరికే యాక్సెప్ట్ చేయరు కదా. సో అక్కడే Dhanraj అన్న ఎంత గొప్ప కథని ఎంచుకున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. And once again thank you so much Samudra Khani గారు, and thank you so much for all the producers. Dhanraj అన్న ఇప్పటిదాకా ఒక మంచి యాక్టర్గా, ఒక కమీడియన్గా ఉన్నారు. సో ఇందాక నుంచి అందరు చెప్తున్నట్టు ఒక మంచి డైరెక్టర్గా ఫెబ్ ట్వంటీ ఫస్ట్ తర్వాత ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ దానికి ఆల్రెడీ పునాది మా వేణన్ వేశాడు. సో అదే దీంట్లోని Dhanraj అన్న కూడా సూపర్ సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish all the entire unit, entire crew, producers కానీ డైరెక్టర్కి కానీ Dhanraj అన్న అండ్ Samudra Khani గారు, entire team all the very best and thank you so much. ఏదన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి. Thank you. అమ్మో.
యా.
సుధీర్ బాలేదు, డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి నా కోసం వచ్చాడు. మూడు రోజుల నుంచి రా రావడానికి అంటే మాట కూడా రావట్లేదు తనకి, అసలు ఇంకా ఆ పెయిన్లో ఉన్నాడు నాకు తెలుసు. డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి, అది కూడా నేను ఫైవ్ థర్టీకి వస్తున్నా అంటే అన్న నేను రావాలా అన్నాడు. నీ ఇష్టం అన్నా, నేను వస్తానన్నా అని వచ్చాడు. వాడికి అసలు ఓపిక లేదు నాకు తెలుసు. Thanks రా, thank you so much.
నా please
ఎంతకన్నా నేను ఏం చెప్పలేను. Love you. Yeah, అంటే మనస్ఫూర్తిగా ఉండాలి అన్న వ్యక్తుల్లో వీడొకడు.
all the best.
ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు వీడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి వీడు అనొచ్చా, నన్ను ఫ్యాన్స్ ఏమనరు కదా.
హ్యాపీగా హ్యాపీగా మా ఇద్దరిది ఏంటంటే అండి, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా లేదంటే ఎక్కడన్నా ఫారెన్ వెళ్ళినా సరే నేను ఇంకెవరితోనే అంత జెల్ అవను, ఈయన కూడా ఎవరితోనే అంత జెల్ అవరు.
యా,
మా ఇద్దరికి ఏంటో కుదిరిద్ది అన్ని విషయాల్లోని ఆ జెల్ అవ్వడం, అది కూడా చాలా బాగా జెల్ అవుతాం.
Thanks రా. ఎందుకంటున్నానంటే నాకు తెలుసు వాడు అసలు చాలా మొహమాటస్తుడు. వాడు సినిమా ఫంక్షన్కి వెళ్ళడానికే వంద సార్లు ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటిది హాస్పిటల్ నుంచి రావడం అనేది, నా కోసం రావడం, మా సినిమా కోసం రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అన్న ఇప్పుడు నేను ఎందుకు స్టేజ్ ఎక్కి ఈ విషయం చెప్తున్నా అంటే, ఇక్కడి నుంచి దిగి మళ్ళీ అందరూ అక్కడ కూర్చుంటారు కదా, వాడు వెళ్ళిపోతాడు, అందుకు తప్పుగా అనుకోవద్దు, తన హాస్పిటల్కి వెళ్ళాలి, అది అది చెప్తామని నా బాధ్యతగా వచ్చాను. Yeah, okay, thank you. Yeah yeah thank you.
Thank you, thank you so much everyone, thank you so much అండి, thanks a lot.
కాదు, వాడు వీడు అంటున్నారు. మీకు సుధీర్ గారి ఫ్యాన్స్ గురించి తెలీదు. ఇవాళకి కమెంట్ల వర్షమే.
అలా ఏం లేదు,
కర్ణాటక ఫ్యాన్స్, రాజస్థాన్ ఫ్యాన్స్ మామూలుగా.
అన్న కాబట్టి ఏం లేదు. అసలు టూ రెండు వేల పదమూడు ఫస్ట్ ఎపిసోడ్ చూస్తే నా గురించి ఫస్ట్ స్టార్ట్ చేసిందే అన్న కమెంట్ చెప్పడం. సో అన్నాలు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. And thank you, thank you so much.
Thank you Sudheer గారు, thank you so much.